పిలురా పిలు, మీ ఎవరు అంటున్నావు కదా.
సార్ ఒక్క నిమిషం సార్, మొత్తం చేపించింది ఆయననే సార్. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, చేస్తున్నా.
పిలు పిలు. పిలు. ఎవడాడు పిలు. నువ్వు రాబాయి, నువ్వు ఫస్ట్ అయితే నువ్వు ఈడికి రాను, ఈడికి వచ్చి మాట్లాడు, నీకు తెలుస్తుంది ఎవరు మాట్లాడుతున్నారు ఎవరో ఏందో తెలుస్తుంది. నువ్వు రా ఫస్ట్. రా.
Sir sorry sir, sorry sir, తప్పు అయిపోయింది సార్.
కథలు రా, ఎవరి ముందు మాట్లాడుతున్నావురా?
అదే సార్, సార్ కాదు సార్, సార్
ఎవరి ముందు మాట్లాడుతున్నావు నువ్వు? వీళ్ళతోని చిల్లర పనులు చేయించుకుంటా మర్డర్ చేస్తాడా విడర్ చేస్తాడా అంటే నాటకాలు పడుతుర్రా మీరు?
నేనెందుకు కాదు సార్, నేనెందుకు చేపిస్తా సార్?
మీ అందరి మీద రోడ్ షీట్ ఓపెన్ చేసి చుక్కలు చుక్కలు చూపెడతా చూసుకో మరి.
కూర్చోమన్నా కూడా కూర్చుంటలేడు.
దేవుడు సార్, సార్ నాకు తెలియదు
నువ్వు కూర్చో. ఏంది భయ్ ఇప్పుడు వాడు నీ పేరే చెప్తున్నాడు, వాడు నీ పేరు చెప్తున్నాడు, ఏం చేయాలి చెప్పు.
సార్, నాకు సార్ నిజంగా సార్, Sir.
Hello guys, welcome back to Aagam Boys YouTube channel. So ఈరోజు అయితే సాయన మీద అయితే నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ చేస్తున్నాము. ఇగో అన్ననైతే తీసుకొచ్చినాం ఎస్ఐ. ఇప్పుడు అన్న అయితే ఎస్ఐ. మనోడు దొంగతనం చేసిండు, దొరికిండు. దొరికి ఎవరు మీ ఓడు పెద్ద అంటే సాయన పేరు చెప్తాడు. ఈయనైతే పట్టేసుకుంటారు. నాకు ఫోన్ చేస్తారు, నేను సాయనకు ఫోన్ చేసి పిలుస్తా, ఇట్లా దొంగతనం అయిందంటానా, మనోడు చేసిండట, నీ పేరు చెప్పిందంట, పట్టుకొని వచ్చిండు అని చెప్పేసి నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ అయితే చేస్తున్నాం సాయన మీద. చూడు సాయనకైతే చెమటలు పట్టిస్తాము, ఫోన్ అయితే చేస్తున్నాం సాయనకి.
గాయస్ ఇప్పుడైతే ఎవడు అన్ననైతే తీసుకొచ్చి ఆగం ఆగం చేసేస్తాం. అన్ననైతే నెక్స్ట్ లెవెల్ అయితే ప్రాంక్ అయితే చేస్తున్నాం. ఇప్పుడు అన్నం తీసుకొని వచ్చేసినాం.
కానీ భయపడాలి సాయన,
ఒక్కసారి అయితే అన్నకు ఫోన్ చేసి కాళ్ళు ఇప్పుడు ఎట్లా తెలుసా, ఎట్లా అంటే అట్లా పంపించేస్తా డైరెక్ట్గా.
ఉచ్చ పడిపోవాలి సాయనకి డైరెక్ట్.
పక్కా చూసుకోండి మీరు అయితే. ఇప్పుడైతే మనం ఇస్తున్నా ఫోన్ అయితే.
పిలువురా పిలు, మీ ఎవరు అంటున్నావు కదా,
సార్ ఒక్క నిమిషం సార్, మొత్తం చేపించింది ఆయననే సార్. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, చేస్తున్నా.
పిలు పిలు పిలు. ఎవడాడు పిలు.
సాయన ఇప్పుడు నీకు దొంగతనం చేయమని.
ఆయననే పంపించింది వంశీ, తీసుకొని రారా మనోళ్ళు ఉంటారు ఆడ అంటే నేను పోయినా, నాకేం తెలుసు వంశీ. మళ్ళా వాళ్ళు తెలుసా నాకేమన్నా.
సరే సరే పిలు, ఫోన్ చేయి, ఫోన్ చేయి, రమ్మను, తొందర రమ్మను.
వస్తున్నాను, వస్తుంది సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఫోన్ చేస్తుంది సార్, రిటర్న్ చేస్తుంది.
చెయ్యి లేప్.
హలో అన్న, ఈడ ఏం కాలేదు, ఒక అన్న వచ్చిన ఎవరు ఆయన ఒక్కసారి పిలుస్తున్నాను నేను, మీకు దోస్త్ అంట.
ఏయ్
అన్న ఒకసారి ఇడికి రా, నువ్వు నాకు ఇప్పుడు ఇడికి పంపిస్తున్నావు, ఆడికి రా అన్న జల్ది.
ఏ తొందర రారా బాబు, తొందర రా. ఈడు ఏదో కథలు పడ్డాడు ఈడు, జల్దీ రా, ఈడికి రా, నువ్వు ఈడికి రా ఫస్ట్. నువ్వు రాబాయి, నువ్వు ఫస్ట్ అయితే నువ్వు ఈడికి రా, నువ్వు ఈడికి వచ్చి మాట్లాడు, నీకు తెలుస్తుంది ఎవరు మాట్లాడుతున్నారు ఎవరో ఏందో తెలుస్తుంది. నువ్వు రా ఫస్ట్.
నువ్వు అంత రుబాబుగా మాట్లాడక, నా వస్తున్నా, ఏమని చెప్పు.
నువ్వు రాబాయి ఫస్ట్ ఈడికి రా, నువ్వు వచ్చి ఈడికి మాట్లాడు, నీకు చూపెడతా నేను ఏందో.
చెప్పండి రా అంటావు.
నువ్వు నాకేంది చూపెట్టేది?
చూసినావా సార్, ఆయననే ధైర్యం ఈయనకి.
నువ్వు ఈడికి రా ఫస్ట్, నువ్వు ఈడికి రా, ఈడికి వచ్చి మాట్లాడు.
నువ్వు నాకేందన్నా చూపెట్టేది? చక్కగా మాట్లాడు.
సరే సరే నువ్వైతే రా ఫస్ట్, ఈడికి రాను, ఈడికి వచ్చి మాట్లాడు.
అన్నా అన్నా సాయనా సాయనా
అవన్నీ లేవు, నువ్వు ఫస్ట్ ఈడికి రా.
సార్ నిజంగా సార్ ఏం తెలియదు సార్ నాకు,
అవన్నీ
సార్
మొత్తం ఆయననే
తెలియదురా బాబు,
చూసిరా ఎట్లా మాట్లాడుతున్నా ఆయన, ఈయన ధైర్యం
పంపించింది సార్.
అర్థమవుతుందా?
ఆయననే.
అవన్నీ కథలు పడ్డావు అనుకో, నీ మీద మీ అన్న మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి లైఫ్ లాంగ్గా చూసుకో మరి.
సార్ నిజంగా ఆయననే నేర్పించింది సార్, ఆయననే పంపించింది సార్. సార్ సార్ సార్
ఇక ఎట్లా టార్చర్ ఉంటుందో ఆ టార్చర్ చూపెడతా.
కాలేజ్ పోయే స్టూడెంట్ సార్ నేను, నా పైన రౌడీ షీట్ ఓపెన్ చేస్తా అంటున్నాను సార్.
మరి నువ్వు చేసే పనులేంది భయ్ నువ్వు? మరి
దొంగతనం ఎందుకు చేసినావు?
అవును సార్, అన్ననే అరే నీకు తెలియదు వంశీ, అన్ననే పంపించిన అంటే సాయన పంపించిండు
నువ్వు ఎవరు, నువ్వు రాని మీ సాయన్న రాని ఎవరు వస్తారో చూస్తా.
చూసిరా సార్, ఫోన్ కూడా మీతో మాట్లాడుతుండే ఏమంటుండు, ఏ ఎవరు నువ్వు అంటుండు.
రాని ఎవడైతే మాట్లాడుతుండో వాడిని చూపెడతా, రమ్మను.
సరే.
A few moments later.
నాకేం తెలియదు సార్ అసలు, నేను కాలేజ్ పోయే స్టూడెంట్ సార్ నేను.
అయితే మరి నువ్వు ఈ చేసిన పనులేంది మరి?
సార్ ఆయననే పంపించింది సార్. అరే
సరే ఆయననే సార్, సార్ ఆయననే సార్,
చేసే పనులేంది?
సార్
అన్న వచ్చింది
వచ్చింది సార్, వచ్చింది సార్,
సార్ వచ్చింది సార్, వచ్చింది సార్ ఆయన.
మా హెడ్ ఆయననే సార్, ఆయననే.
ఈయననా మీ అన్ననా? ఏందివా మీ ఇట్లా చిన్న చిల్లర చిల్లర పనులు చేపిస్తున్నావా వీళ్ళతోని?
మా దోస్త్ అని చెప్పినావు ఇప్పుడు.
ఎవరు
ఇప్పుడు ఇదంతా
దొంగతనం చేయమని పంపించిండట కదా నన్ను
సార్ అట్లనే చెప్పమన్నాడు ఫస్ట్
దొంగతనం చేసి ఆడికి వెళ్ళి నువ్వు చెప్పినావంట కదా దొంగతనం చేయమని.
సార్ నేను ఎప్పుడు చెప్పినా సార్, నాకు
సార్, ఈయననే పంపించింది
సార్.
సంబంధమే లేదు.
సార్
సార్ చూసిండు,
ఇప్పటిదాకా ఫోన్లో మాట్లాడినావు కదరా బాబు నాతోని, ఇప్పటిదాకా
నిజంగా సార్, ప్రామిస్ సార్.
నువ్వు అన్నావు కదా సార్.
మాట్లాడినావుగా నాతోని,
నేను మా దోస్త్ మాట్లాడినా ఇచ్చింది సార్ నాకు.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగి.
సార్ అట్లనే చెప్పమన్నాడు.
అవునా?
మా దోస్త్ అని చెప్పించిండు
అట్లా చెప్తేనేగా నువ్వు ఈడదాకా వస్తావని పిలిపించిన అట్లా.
సార్ చూసిరు కదా సార్ ఎట్లా మాట్లాడిండో కొట్టేటట్టు.
ఈయన మరి దొంగతనం చేసిండు, నువ్వు చేయమని అన్నావంట, ఏంటిది ఇదంతా కథ ఏంది?
సార్. నేను మర్డర్ చేయమంటే చేస్తారా సార్?
చేస్తా సార్,
చేస్తాడా అంటుండవు.
అయ్యా సార్
అగో
చేస్తా సార్, మొన్న అవుతాడు సార్.
అగో
దొంగతనం అయిపోయింది మళ్ళీ మర్డర్ అంటుంది సార్.
సార్ నిజంగా సార్ సారీ సార్, సారీ సార్, తప్పు అయిపోయింది సార్.
కథలు కథలు ఎవరి ముందు మాట్లాడుతున్నావురా?
అదే సార్, సార్ కాదు sir, sir
ఎవరి ముందు మాట్లాడుతున్నావురా?
sorry sir, సారీ సార్, అన్ననే చెప్పించింది సార్, సారీ సార్.
ఇవన్నీ నాటకాలు పడుతున్నావారా? మీరిద్దరా? ఇద్దరున్నారా?
కాదు సార్ నేనైనా
సార్ నేను లేను సార్, నేను లేను.
నువ్వు
ఏయ్ రేయ్,
వాళ్ళిద్దరే ఉండే సార్, వాళ్ళిద్దరే ఉండే,
సార్ లేడంట సార్ అది.
నువ్వు ఉండరా ఈడ, నువ్వు ఉండు ఈడ ఉండు.
వాళ్ళిద్దరే ఉండే, వాళ్ళిద్దరే ఉండే సార్.
ఏ ఏంది బై, ఏంది ఏమైంది?
సార్ ఇప్పుడు ఏమైంది సార్?
ఏంది నువ్వు వీళ్ళతోని చిల్లర పనులు చేయించుకుంటా మర్డర్ చేస్తాడా విడర్ చేస్తాడా అంటే నాటకాలు పడుతుర్రా మీరు?
నేనెందుకు కాదు సార్, నేనెందుకు చేపిస్తా సార్? సార్ నిజంగా నేను కాదు సార్, నేనెందుకు చేపిస్తా చెప్పండి సార్?
కథలు పడుతుర్రా మీరు?
నేను ఎందుకు చేపిస్తా సార్?
ఎందుకు చేపిస్తారు? ఇప్పుడు చెప్తుండు గారా బాబు వీడు,
ఆడు ముందే చెప్తారు సార్, నన్ను ఇరికిద్దామని చేస్తుండు సార్.
నాటకాలు పడుతున్నావారా మరి?
నేనేం చెప్పలేదు సార్, నిజంగా నేనేం చేయలేదు సార్, నిజంగా ప్రామిస్ సార్, నేనేం చేయలేను
నాటకాలు పడుతున్నావా? మీ అందరి మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తా మరి.
సార్.
సార్ నాకేం తెలియదు సార్, దా వంశం మనం పోదాం
సార్ నేనేం చేయలేదు సార్.
చుక్కలు చుక్కలు. ఏయ్ ఏడికిరా,
సార్. సార్ మాకేం తెలియదు సార్, ఆయననే పంపించింది సార్.
అరే
కథలు పడకు
సార్
సార్ నేనేం చేయలేదు సార్, నా అమ్మ మీద ఒట్టు సార్, నేనేం చేయలేదు సార్.
చెప్తున్నా, కథలు పడద్దు. ఇక మీ ఇష్టం చూసుకొని మరి మా స్టైల్గా మేము చూపెట్టమంటే చూపెడతాం, మా స్టైల్గా మేము చూపెట్టమంటే చూపెడతాం.
లే సార్ నేను
మరి నిజం నిజం చెప్పు, వాడు ఏం చేసిండు, ఎక్కడెక్కడ చేసిండు, ఏడబెట్టిర్రు ఇదంతా.
సార్ నా అమ్మ మీద ఒట్టు సార్, నేనైతే ఏం చేయలేదు సార్.
చెప్పేటోడు మస్తు చెప్తాడు రా నాయన.
సార్ నిజంగా సార్ అమ్మ మీద ఒట్టు సార్.
చాలా అవి అన్నీ మా దగ్గర నడవవు, కానీ అవన్నీ మా దగ్గర నడవవు.
సార్ అరే ఏం సార్
సార్ సార్ ఆయననే పంపించి సార్, చూసినా సార్
నిజం చెప్పు, నిజం నిజం చెప్పు. ఇందాక ఫోన్లో
సార్ మీ ముందే కొడుతుంది
కొడుతున్నాడు సార్.
ఏం మాట్లాడినావురా నువ్వు?
సార్, మళ్ళీ మీ ముందే కొడుతుంది సార్.
సార్ నాకు నా సార్ మాట్లాడినా సార్, నా ఫ్రెండ్ అని ఇచ్చింది సార్.
ఇందాక ఫోన్లో ఏం మాట్లాడినావు? మరి ఇప్పుడు నోట్లకైనా వస్తలేదు మాట, ఎందుకో?
సార్
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
నా ఫ్రెండ్ అని ఇచ్చింది సార్, నిజంగా సార్ నా ఫ్రెండ్ అని ఇచ్చింది సార్.
అవునా? మరి మా అడుగు ఒకసారి ఏం చేసిండు, అడుగు
ఏం చేసినా
అన్న నువ్వే పంపించి మళ్ళీ అడుగుతుంది సార్.
అడుగు
సార్ నేను చెప్తా సార్,
అడుగు, ఏం చేసిండు,
సార్ ఆయననే
ఇగో ఈ అన్న వీళ్ళిద్దరిని పంపించింది సార్.
ఏడబెట్టిండు?
పంపించింది సార్ ఆడికి.
నీకు ఈయన ఎవరో తెలుసు కదా, ఏం పేరు అన్న పేరు తెలియదు అన్నాడు కదా సార్ ఇందాక.
ఇదంతా ఏంది మరి, తమాషా ఏంది?
సార్? ఆడే ఏం చేసి సార్ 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 కాలు మొక్కుతా సార్.
తమాషానా? ఏయ్ కూసోరా బై, నువ్వు కూసో ఫస్ట్.
సార్ తప్పు అయిపోయింది సార్, తప్పు అయిపోయింది సార్, తప్పు అయిపోయింది
ఏయ్ కూసోరా, కూసో కూసో కూసో.
సార్ సార్
ఏయ్ ఇడికి రారా, ఏయ్ కూసోరా.
సార్ నాకేం తెలియదు సార్, నేను జస్ట్ ఇప్పుడు మీరు వచ్చినా సార్, నాకేం తెలియదు
ఏయ్
సార్. సార్
మీ అందరి మీద రోడ్ షీట్ ఓపెన్ చేసి
సార్ మేమేం చేయలేదు సార్.
సార్. కూర్చోమంటే కూడా కూర్చుంటలేడు సార్, కూర్చోమంటే కూడా కూర్చుంటలేడు
చుక్కలు చుక్కలు చూపెడతా చూసుకో మరి.
దేవుడు సార్, సార్ నాకు తెలియదు సార్,
నువ్వు కూసో ఫస్ట్, నువ్వు కూసోరా బాయ్, నువ్వు కూసో, నువ్వు కూసో ఫస్ట్, నువ్వు కూసో, నువ్వు కూసోరా బాయ్.
నిజంగా సార్ నాకు తెలియదు, నాకు సంబంధం లేదు సార్. సార్ నేను ఇవన్నీ మానేస్తా సార్, నిజంగా సార్ నేను ఇవన్నీ మానేస్తా సార్.
ఏ కూసోరా బాయ్, నువ్వు కూసో ఫస్ట్, కూసో.
సార్ వద్దు సార్, ప్లీజ్ సార్, నేను మా ఇంట్లోనే పిలుస్తాను సార్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఎవరిని పిలిచినా ఏం లేదు. ఏ ఫోన్ ఇటీ ఫస్ట్, నీది, నీ ఫోన్ ఇటీ.
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. ఇంట్లో
ఫోన్లో ఎవరికి చేసేది ఏం లేదు బాయ్, ఫోన్లో ఎవరికి చేసేది ఏం లేదు. నువ్వు కూసో ఫస్ట్. నిజం నిజం చెప్పుర్రి, ఇప్పటిదాకా ఏమేం చేసిర్రు, ఎక్కడెక్కడ పెట్టిర్రు, నిజం నిజం చెప్పుర్రి,
సార్ నేను ఏం చేయలేదు సార్, నిజంగా సార్ దేవుని మీద ఒట్టు నేను ఏం చేయలేదు సార్.
నిజం చెప్పు అంటున్నా. కూసోరా బాయ్, నువ్వు ఫస్ట్ కూసో, నువ్వు కూసో.
సార్
వీడు మర్డర్ చేస్తే పొడిస్తే పొడిచేస్తాడా?
నాకు తెలియదు సార్, నేను ఎప్పుడు చేయలేదు సార్.
ఇప్పుడు చెప్పినావుగా నువ్వు, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
నేను
అన్నీ పిచ్చి పిచ్చి లెక్కలు, ఇగో పిచ్చి పిచ్చి లెక్కలు మా దగ్గర.
అన్ని పని చేసుకొని ఉన్నా సార్. నేను
ఏయ్ నిజం నిజం చెప్పురా, నిజం చెప్పు.
సార్
వాడేమో ఏడుస్తున్నాడు, నువ్వేమ్రా నవ్వుతున్నావు?
సార్ నిజంగా సార్, సార్ నవ్వుడు కాదు సార్, ఆయననే పంపిస్తే నాకు తెలుసు సార్. సార్ నేను కాలేజ్ పోయే స్టూడెంట్ సార్, నేను కాలేజ్ పోయే స్టూడెంట్ సార్ నేను.
నవ్వుతున్నావేంద్రా? మరి కాలేజ్ పోయే స్టూడెంట్తో ఈయనతో ఏం సంబంధం రా నీకు?
సార్ అప్పుడు యూట్యూబ్ చేస్తుండే సార్.
వీని అవతారం చూడు ఎంత ఈడు చూడు, నువ్వు చూడు, నీ అవతారం చూడు ఎట్లుంది.
నేను చెప్తాను, నేను సార్. ఈయన బండి ఈయనకి ఈయన గిరి పెట్టుకుండు సార్. ఈయన తీసుకో ఆయన దగ్గర పెట్టుకుండు.
మరి నువ్వేంది మరి?
పైసా నాకు తెలియదు సార్, నాకు తెలియదు సార్, నాకు తెలియదు సార్, నాకేం తెలియదు సార్.
నువ్వు ఇంట్లో ఇంటర్ఫీర్ నువ్వు కూడా ఉన్నావుగా ఇంట్లో వీళ్ళతో పాటు. ఇప్పుడు నా కళ్ళ ముందు అయితే నువ్వు కూడా ఉన్నావుగా.
అయితే ఇప్పుడు మీరు వచ్చే ముందు వచ్చిన సార్. అయితే ఈయన గిరి పెట్టిండు, పైసలు ఇస్తలే అని దొంగతనం పంపించిండు సార్.
ఏయ్ నిజం నిజం చెప్పరా, నిజం నిజం చెప్పు.
పైసలు ఇస్తలే అని పంపించిండు దొంగతనంకి.
సార్ నిజంగా సార్ అన్ననే చేయించింది సార్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అది
ఏయ్ ఏంది భయ్, ఇప్పుడు వాడు నీ పేరే చెప్తున్నాడు, వాడు నీ పేరు చెప్తున్నాడు, ఏం చేయాలి చెప్పు.
సార్ నాకు సార్ నిజంగా సార్, సార్ నిజంగా చెప్తున్నా సార్, నాకు సంబంధమే లేదు సార్.
వాడు నీ పేరు చెప్తున్నాడు,
సార్ నేను వస్తా సార్ పిఎస్కి, నేను రమ్మంటే నేను వస్తా సార్.
నువ్వు పిఎస్కి రా, ఆడికి అందరికి ఎక్కడికంటే ఆడికి తీసుకుపోతాం, కానీ మేము చూపెడతాం, ఏడ చూపెట్టాలి ఆడ చూపెడతాం,
సార్ నేను వస్తా సార్. నా తప్పు ఉంటే వీరే కేసు బుక్. వీడు ఏం చేసిండో నాకు తెలియదు సార్.
చూసుకోరు మరి.
వీడిని ఒక్కసారి మీరు అడగండి సార్, మీరు లోపల తీసుకొని అడగండి, ఆడే చెప్తాడు.
అందరినీ తీసుకోపోయి అడుగుతా, అందరినీ తీసుకోపోయి అడుగుతా.
అడగండి సార్. సరే సార్, నేను దానికి అగ్రి సార్.
వాడేమో నీ పేరే చెప్తున్నాడు, నేను కాలేజ్ స్టూడెంట్, నాకు ఈ అలవాటు చేసింది ఈయననే అని అంటున్నాడు.
సార్ దేవునితో సార్ నాకు సంబంధమే లేదు సార్, ఈ మ్యాటరే సంబంధం లేదు నాకు.
ఇప్పుడు వాడు అడుగుతున్నాడు, వాడిని అడుగు, వాడిని అడుగు, వాడు అంటున్నాడు కదా.
నెల రోజులు అయింది సార్, ఆడు నా దగ్గర కలుస్తలే సార్.
ఏయ్ నిజం చెప్పురా, ఏందిరా ఇదంతా తమాషాలు?
సార్ నేను ఇప్పుడు సార్ ఇగో నేను నా ఫోన్లో కాంటాక్ట్స్ ఎన్నో ఉన్నాయి సార్. ఇప్పుడు నేను ఇగో ఇతను కుక్కనికి ఎందుకు కాల్ చేశాను సార్, మా అన్నకి ఆయననే పంపించింది సార్.
సార్ నిజంగా ఆడి దేనికి ఫోన్ మీరే మాట విన్నారు కదా సార్, మీ దోస్తు కలిసిండు ఈడ
ఫోన్లో కూడా అట్లనే మాట్లాడినావు కదా, ఏం చేస్తావు ఏం చేస్తావు అని అడిగినావు కదా, చూపెడతాను అన్నా కదా, మరి ఇప్పుడు చూపెడుతున్నావు కదా.
సార్. సార్ వాడు ఓడో అనుకో నాతో రాసి మాట్లాడినా సార్, నా తప్పే అది కాదు సార్.
అంటే ఎవరితోనంటే అట్లనే మాట్లాడతావా?
వాడు మాట్లాడింది కాబట్టి నేను మాట్లాడినా సార్, లేదంటే మాట్లాడకపోతుండే సార్.
ఎప్పుడు అట్లా మాట్లాడొద్దు, అన్ని రకాలుగా చూసి మాట్లాడాలి.
సార్ సార్ ఆడు మాట్లాడిన నా ఫ్రెండ్ కదా ఓరో అనుకోని అట్లా రాసి మాట్లాడుతున్నాను మాట్లాడినా సార్.
సరే సరే చూపెడతాం చూపెడతాం మీకు అందరికీ చూపెడతాం. కానీ ఇప్పుడు ఏంది మరి, నడు
మాకు హెడ్ అయితే అన్నానే సార్,
సార్ నిజంగా సార్ మీరు అడగండి సార్, అన్ని నిజంగా అడగండి సార్, నా
నడు నడు నడు. ఏ
సార్ మేము
తప్పు లేదు సార్, నిజంగా సార్.
ఏ నడుర్రా,
సార్ నా తప్పు లేదు సార్, నేనైతే రాదు సార్.
సరే సార్ మేము వస్తున్నాం సార్, ఆయన తీసుకో సారా మనం పోదాం.
మా ఇంట్లో ఫోన్ చేసుకుంటా సార్.
ఎందుకు లేదు, నడు. ఏయ్
అదే సార్
సార్
మా అయితే అనే సార్, మా అయితే అనే
మేము వస్తాం సార్,
నడు,
సార్.
మేము వస్తాం సార్.
సార్ మా ఇంట్లో ఒక్కసారి సార్, సార్ ఆగండి సార్ ఒక్కసారి సార్, మా ఇంట్లో ఫోన్ చేసుకుంటా ఒక్కసారి చూడ అడగండి సార్.
ఏయ్ నడురా పో. ఆడికొచ్చి మాట్లాడమని ఎవరైనా సరే,
సార్ వద్దు సార్ ప్లీజ్ సార్.
ఇప్పుడు సార్కి ఇడిపిస్తా అన్నాడు కదా, ఇప్పుడు మనల్ని పట్టుకోతారు.
ఆడికొచ్చి మాట్లాడమని. ఏయ్
ఇప్పుడు ఏం చేస్తాం
ఇడిపిస్తాము పోలీసులు వచ్చినారు అన్నాడు సార్. మళ్ళీ ఇప్పుడేమో నాకు తెలియదు అని బతిమలాడుతుంది సార్ మిమ్మల్ని.
అవునా,
నేను అనలేదు సార్ ఆ
SHASANK
నిజంగా సార్
మాటలు, నేను అనలేదు
ఏమన్నాడు?
అన్నాడు సార్, ఈ మాట అయితే
సార్.
ఏమైనా నేను చూసుకుంటా
అన్నాడు సార్,
అన్నీ నన్ను పుట్టిస్తారు సార్
అన్నాడు సార్.
ఏయ్
వాళ్ళు.
ఈ మాట అయితే
సార్
అంత పెద్ద దారికారివా నువ్వు?
అన్నాడు సార్.
సార్ నా మీద అబద్ధాలు చెప్తున్నారు సార్, నాకు సంబంధమే లేదు సార్ ఈ మ్యాటర్.
సార్ మేము ముగ్గురం అబద్ధం ఎందుకు చెప్తాం సార్?
సరే సరే మా స్టైల్లో చూపెడతాం, నడుర్రి.
ఒక్కరు చెప్తాడు,
అవును వస్తాం సార్, మేమైతే వస్తాం, మేము
సార్ సార్ ఒక్కసారి
మేమైతే వస్తాం సార్.
చేసినాం సార్.
మాకు
ఏ ఫోన్
నేను ఏం చేయలేదు సార్,
అన్నున్నాడు, సాయి అన్నున్నాడు,
అదే సార్ అన్నాడు.
వీళ్ళు ఏం లేదు, నడు.
నేను ఏం చేయలేదు సార్ నిజంగా, అమ్మతో సార్ నేను ఏం
సాయాన్ని ఇడిపించేస్తారు సార్ మమ్మల్ని.
అంటే వీళ్ళకి విడిపించేటోడివి కూడా నువ్వేనా?
చేయలేదు సార్, నేను ఏం చేయలేదు సార్,
అవును సార్, ఆయననే
వాళ్ళు ఏమైనా ఉంటే అగో.
ఒక కాల్ చేయండి అని చెప్పిండు.
అవునా, అగో చూడు మరి, వీడు కూడా ఇప్పటిదాకా నోరిప్పలు ఇప్పుడు ఇప్పిండు ఆడు కూడా.
నేను ఏం చేయలేదు సార్, దేవుని తోడు సార్, అమ్మ తోడు సార్, నేను ఏం చేయలేదు సార్, నాకు సంబంధమే లేదు సార్ ఈ మ్యాటర్.
ఒక్క ఫోన్లో అయిపోతుందా మన పని అన్నాడు సార్.
అవునా? ఒక ఫోన్లో అన్నీ అయిపోతాయి అంట కదా, మరి ఎవరికి ఫోన్ చేస్తావు వాడిని?
ఎవరున్నా
నేను ఏ ఆడంగి మాటలు మాట్లాడొద్దు, నడు ఫస్ట్.
ఏం చేయలేదు సార్ నిజంగా.
నువ్వు నడరా బాయ్ ఫస్ట్, నువ్వు నడు.
నేను రా సార్, నన్ను కొట్టను, అప్పేసేయండి సార్, అప్పేసేయండి సార్.
ఏయ్ నువ్వు నడు ఫస్ట్.
నేను రా సార్, నేను రాను, నేను రాను,
ఏయ్ అవన్నీ నడు, నడు ఫస్ట్, నువ్వు నడు.
నేను రాను సార్,
ఏయ్ నడు ఫస్ట్, నడు.
నేను రాను సార్.
నడరా బాయ్, నడు. ఏయ్ నడరా, నడు. ఏయ్ నడరా, నువ్వు కూడా నడు.
నా ఫోన్ కూడా గుంజుకుంటు సార్, దొంగతనం చేయకపోతే ఫోన్ అని చెప్పి ఫోన్.